నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ news కి స్వాగతం.
తిరుపతి జిల్లా Vakadu మండల పరిషత్ కార్యాలయం వద్ద మండల స్థాయిలో విజయం సాధించి నియోజకవర్గం స్థాయిలో జరిగే పోటీలకు ఎంపికైన జట్టుకు పదివేల రూపాయల విలువ గల స్పోర్ట్స్ కిట్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ తోట గోపీనాథ్ Vakadu వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు భక్తవత్సలరెడ్డి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీల్లో ప్రైజ్ మనీ ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా మండల ప్రజలకు, వివిధ శాఖల అధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కల్లూరు గ్రామ సర్పంచ్ దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు పుత్తేటి కృష్ణారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మహేంద్ర, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు సచివాలయాల్లో ఆటల పోటీలు జరిగాయి. ఈ పన్నెండు సచివాలయాల్లో వచ్చిన ఐదు గేమ్స్కి సంబంధించి మండల స్థాయిలో పోటీలు జరిగాయి. ఈ మండల స్థాయి పోటీల్లో క్రికెట్లో వచ్చేసి నెల్లిపూడి సచివాలయం విన్నర్ అయింది. అట్లాగే బాల్ బ్యాడ్మింటన్లో బాలరెడ్డిపాలెం సచివాలయం, అంటే వాలీబాల్లో కూడా బాలరెడ్డిపాలెం సచివాలయం విన్ అయింది. ఈ విన్నింగ్ టీంలు గూడూరులో జరిగే, అంటే కాన్స్టిట్యూషన్ లెవెల్లో జరిగే ఆటల పోటీకి పోతాయి. అక్కడ ప్రైజ్ మనీ ఉంటుంది. ఈ స్థాయిలో మాత్రం ప్రైజ్ మనీ ఏం లేదు. సో ఈ కిట్టు పదివేల రూపాయల కిట్టు ప్రభుత్వం వారు గెలిచిన వీళ్ళకి టీంకి ఇచ్చారు. సో ఈ టీము ఈ కిట్తో అక్కడ పోయి ఆడతారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.